మంచి స్టార్ కృషి అయ్యా ఎందుకంటే రేపు పొద్దున మనం మేడలను బాగా గెలిపించుకొని మన ఎన్నిలోనే మంచి అభివృద్ధి పరిస్థితి అని ఒక అభివృద్ధి

ప్రదమ్ చేద్దాం సిద్ధం కార్యక్రమాన్నీ ప్రదమ్ చేద్దాం బర్జి లాలి వైస్ సర్కార్మేక్ పార్టీ రైట్ ఓకే రైటా యాగానా వీడియో అందరికి నమస్కారం ఈ రోజు ఎమగనూరు నియోజకవర్గంలో మే అందరం ఒక సమావేశం ఏర్పరచుకొని కౌన్సిలర్స్ మండల పెద్దలు ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ప్రతి సారీ ప్రతి మండలం నుంచి కూడా అందరూ ఇక్కడ చేరుకుని రేపు రాబోయే పద్దెనిమిదవ తేదీన జరిగే రాప్తాడులో జరిగే సిద్ధం కార్యక్రమానికి మేము అందరం కలిసి ఏ విధంగా సిద్ధం కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలి ఇక్కడి నుంచి ఎంతమంది మేమందరం కూడా నియోజకవర్గం నుంచి బయలుదేరాలి అని కొన్ని అంశాలపైన మేము ఇవాళ చర్చించ చర్చించేందుకు గ్యాదర్ అయ్యాము మరి ముఖ్యంగా ఎలక్షన్స్ కి ఇంకా రెండు నెలలు ఉంది మే అందరం కూడా మా లీడర్ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీ అందరం కూడా కార్యకర్తలు అందరం కూడా సిద్ధంగా ఉన్నాం ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కూడా మీ అందరం కూడా సిద్ధం అని మేము తెలియచేసేందుకు ఈ సిద్ధం అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాం మరి ఆ కార్యక్రమాన్ని మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించబోతున్నారు పద్దెనిమిదవ తేదీ నుంచి ఇక అప్పటి నుంచి మా కార్యాచరణ మొదలవుతుంది మీ అందరం కూడా ప్రజల్లో వెళ్లి మళ్ళీ ఇరవై ఇరవై నాలుగులో మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేందుకు మీ అందరం కూడా సిద్ధంగా ఉన్నామని తెలియచేసుకుంటూ రోజు ప్రజల్లో వెళ్లేందుకు మా కార్యాచరణను కూడా మేము తయారు చేసుకుంటున్నాం ఈ సమావేశానికి పెద్దలందరూ వచ్చారు మరి చెన్నకేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో చెన్నకేశ్వర రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు వారింట్లో వివాహం జరుగుతున్నందుకు ఆయన కానీ ఆయన ఆశిషులతో మే ఇవాళ సమావేశం అయితే ఏర్పాటు చేసుకుని అటన్ని ముందుకు తీసుకుని వెళ్ళేందుకు ఇవాళ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం థ్యాంక్ యూ